చూడండి, చింతాకు పప్పు మునగాకు తాళింపు అన్నం అన్నమాట. జలుబు చేసిందని చెప్పా కదా అశోకుడికి, పొద్దున్నే కషాయం తాగించాను. అమ్మయ్య అమ్మయ్య, అన్నీ కాలిపోతున్నాయి. చింతాకు పప్పు చాలా బాగుంటుందండి, చాలా మంచిది కూడా హెల్త్కి. చూడ ఎట్టుందా ఎట్టుందో చూడు, మా పడిపోయినాయి పట్టు. ఆహా సూపర్ నాన్న, చింతాకు పప్పు అంతా పడిపోతుంది నాన్న మీద. అలాగే మునగాకు తాళింపు చేశాను అనమాట. మునగాకు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, కోడిగుడ్లు వేసి చేశాను. మిరపకాయ తింటావా? కారం నాన్న. బాగుందా? బాగుందా కూర? పట్ట. అబ్బో ఇదేదంత నీకు గుడ్లు ఇప్పుడే నీళ్ళు పోసేసింది, నీకేంది గుడ్ల మీద పడుతుంది అంతా నాన్న లడ్డు కొడుకులు. అమ్మయ్యా పడకుండా తిన్నాన్న. తాళింపు తాళింపు పెట్టుకో, పెడదాం. పడిందా? అయ్యా అయ్యా, మిరపకాయ, మిరపకాయలు అంటే అశోకుడికి ఇష్టం అండి. అబ్బా కాలిపోతుంది నాన్న. పప్పు బాగుందా నాన్న? తీసేసి పడేద్దాం. ఇక్కడ ఒక గిన్నె తెచ్చి పెట్టుకుంటే బాగుండేది. సరే ఏడా పక్కన పెడతాలే, నేను తీసేస్తా. పట్టు తెరిచి నేను తీసేస్తా, నువ్వు తీస్తావా? పక్కన పెట్టేసాను. పట్టు మీద పడుతుంది పప్పు, పప్పు అంతా కారిపోతుంది, మీద పడుతుంది. తినేసి తినేసి తెరిచి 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 తెరిచి. అమ్మయ్యా అమ్మయ్యా చక్రవర్తి.
తగ్గలే ఇంకా జలుబా. నేను మెడిసిన్స్ ఏమి వాడనండి, ఏం బాగాలేకపోయినా అశోకుడికి ఆయుర్వేదమే వాడతాను. ఆయుర్వేదం, గృహ వైద్యం, ఇంట్లో చిన్న చిన్న చిట్కాలు వాటితో నేను నయమైపోతుంది అనమాట. చాలా మంచిది. ఆ మెడిసిన్లో ఏం వేశారో అందులో ఏముంటాయో మనకు తెలియదు, కానీ మనం ఇలా ఇవ్వడం వల్ల మియావుని పిలుద్దాం. మియావ్ బంగారు కొండ దా మియావ్, అశోకుడు పిలుస్తున్నాడు. నువ్వు అశోకుడు పక్కన ఉంటే బువ్వ తింటాడు మియావ్. అశోక్ అన్న మీ అన్న రా మియావ్, నా బంగారం రా మియావ్, రా మియావ్. అదా ఓకే. మనం భోజనేసి బొమ్మ పెట్టుకుందాం. పట్నాల మీద పడుతుంది పప్పు. ఆహా, అశోక్ చక్రవర్తి బంగారు కొండ. భలే వింటాడు చెప్పిన మాట. నా లడ్డు కొడుకు, లడ్డు కొడుకు చెప్పిన మాట బాగా వింటాడు కన్నయ్య. మిరపకాయలు కారం నాన్నలు, కారం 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 కన్నయ్య. నువ్వు తింటావా? అబ్బా కాలిపోతుంది నాన్న. ఓ పప్పు తాళింపు అన్నీ కాలిపోతుంది. నాగురా బోధిందో నువ్వు కూడా, నేనే తినిపిస్తా. దా నాగుదా తినిపిల్లే, నీకే తినిపిస్తాను తిని. దా కన్నయ్య దా, అశోక్ కన్నయ్య పిలుస్తున్నాడు రా. మరి పొద్దున ఆవు రాలా మన ఇంటికాడికా? పిలిచిందా ఆవు వచ్చి? ఆవు పిలిచిందా బోబెట్టమని? పట్టు పండు అని పిలిచిందా ఆవు? వచ్చిందా? మరి నాకు చెప్పలేదా నువ్వు? నేను పూజలో ఉన్నప్పుడు వచ్చిందా? ఎర్రగడ్డ.
ఆహా, పూజలో ఉన్నప్పుడు వచ్చిందా? అందుకే నువ్వు పిలిచలేదా? ఆహా, వచ్చితే పిలుచున్నానా? ఆవు వచ్చింది మమ్మీ, పండు ఇద్దరా నేను పెడతాను అని చెప్పు. ఇద్దరం పోదాము వాకిట్లోకి, ఇద్దరం కలిసి ఆవుకు బోబెట్టేసి రెండుసేపు ఆవు దగ్గర ఆడుకొని ఆవుతో మాట్లాడి. ఆవులు ఇళ్ళకి వచ్చేవాళ్ళు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే ఆవులో చాలా పాజిటివ్ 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 ఎనర్జీ ఉంటుందన్నమాట. పప్పు అంత అవుతుంది కన్నయ్యా నా చక్రవర్తి పట్టు. నిపుణులు చెప్తారు, రీసెర్చ్ చేశారంట ఆరా లెవెల్స్ కనుక్కోవడం కోసం. నార్మల్గా ఉండే పీపుల్ ఎంత దైవపరంగా ఎంత నాన్న ఒక్క నిమిషం నాన్న, ఎంత పాజిటివ్గా ఉన్న పీపుల్స్ అయినా కూడా వాళ్ళ దగ్గర లేని ఆరా లెవెల్స్ ఆవు చుట్టూ 9 రౌండ్లు తిరిగితే ఆ ఆరా లెవెల్స్ 1000 రెట్లు అధికం అంటండి. అది తేలింది ఈ మధ్య, మీకు తెలుసో తెలియదో మరి చూడండి, గమనించండి. మీకు ఎక్కడైనా ఆవులు ఉంటే దగ్గరగా ఆవులతో గడపడానికి ప్రయత్నించండి. నీదే నాన్న ఆవు, నీదే కన్నలు. ఇద్దు పట్టు పట్టు కన్నా, పట్టు తెలుసు. ఆవు అశోక్ కన్నా ఇది, అశోక్ కన్నా ఇది ఆవు, ఆవు లడ్డు కన్నా ఇది. మిరపకాయలు కారము కన్నయ్య ఇష్టంగా తింటాడు మిరపకాయల్ని, వద్దంటే వినడు. మీలో ఎవరు కారం అంటే ఇష్టం అశోకుడిలాగా? ఎవరు మిరపకాయలు బాగా తింటారు? వట్టి మిరపకాయలు కూడా తినేస్తారు. పిలుద్దాం పట్టు ఆవుని. మన కోతులు వస్తారా రోజా, మనం పండ్లు పెడతా కోతులకి, పిలుద్దాం. మిద్ది మీదకి పోయి కోతులను పిలిచి పండ్లు పెట్టేసి, బా మిందంతా పడిందన్న ఇది పక్కన పెట్టేసి పిలిచేసి కోతుల్ని ఏమేమి పెడదాం? పప్పులు పెడదామా? ఇంకేం పెడదాం?
పట్ట పోయి పడిపోయినా, పప్పు అంతా పోయి మీద పడిపోయా, డ్రెస్ పాడైపోయి, పప్పు అంతా కారిపోయి కన్నయ్య, కారిపోయి కన్నయ్య. చూడంతా మీద పడింది కన్నయ్య. మనం ఆడ కుక్క ఉండిందంటే చూసినావా? పిలిచినావా కుక్కని? భైరవా అని పిలుసు. కుక్కని భైరవా అని పిలిస్తే వస్తుంది. బో పెడదాం, బో పెడదాం కుక్కకి. తినకన్నా. నమ శివాయ. పప్పు సూపర్గా ఉంది నాన్న. మియావ్ దా మియావ్. మిరపకాయ తింటావా? కారం కన్నలో. నోట్లో వద్దులే, కారం ఇక్కడ పెట్టేస్తా పక్కన. పెడతాను. చాలా బాగుందండి. ఏముంది, ఏం లేదు. మునగాకులు చిన్న పుల్ల చూడండి, నాలుగుతో వేరేస్తాడు. అశోకుడు ఇంతకీ తాపిస్తా. ఎర్రగడ్డ కలుగుతుంది, ఎర్రగడ్డ వద్దా? కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంది. నేను తుడిచేస్తాలే. క్లీన్గా అస్సలు తినలా. చూసారు కదా మీరు. అందరూ చెప్తూ ఉంటారు కదా, కొంచెం తక్కువ పెట్టండి, లైట్ ఫుడ్ ఇవ్వండి అని. వాడేమంత తినడండి. రాత్రి కూడా మీకు ఫుల్ వీడియో చూపించాను, 2 ఇడ్లీ తిన్నాడు. ఇప్పుడు కూడా చూపించాను ఫుల్ వీడియో, ఇంత అన్నం తిని ఉంటాడు కదా, నేనే తింటున్నా కదా, అదే వాడు అదనమాట. నేను తెచ్చపట్టు ఇది పెట్టేసుకో, అయిపోయింది. నేను తినేసి కింద పడిపోయింది, నీ మీద పడిపోయింది. గిన్నెలో వేసినావా? కాంబినేషన్ చాలా బాగుందండి. మీకు అందరికీ తెలుసు కదా ఈ రెసిపీ అని నేను పెట్టలేదు, చూపించాను కూడా ఆల్రెడీ. తెలియని వాళ్ళు ఉంటే వెళ్ళి ఛానల్ చూడండి.
రెసిపీ ఉంది. చాలా మంచి హెల్దీ ఫుడ్ అనమాట. హెల్దీ ఫుడ్ అండ్ టేస్టీ కూడా. ఎప్పటికప్పుడు చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు తెలుసు. సరే, ఈరోజు మా ఫుడ్ అయిపోయింది. ఇంకా చూశారు కదా మేము ఎంత తిన్నాము, అంతే అండి మా ఫుడ్. ఏదో గిన్నెలు పెట్టుకొని ఎంతో తినేస్తాం అంటూ ఉంటాం, అదేం లేదండి. బొమ్మ పెడతాను నేను, తినేసి కూర కడిగేస్తా, తిని చెయ్యి మూత గిన్నె కూడా కడిగేస్తా. తినలేకపోతే పుల్లగా ఉండొచ్చు పప్పు. చాలా బాగుంది. బాగుందా? పడిపోయి కాకులు పప్పు. పప్పుకు ముద్దు పెడుతున్నాడండి, బాగుందంట పప్పు. అశోక్ చెప్తున్నాడు. ఇంకా అయిపోయాయి, ఏరంతా తినేసి అయిపోయింది. పట్టు. షిపు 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 పడిపో, జాగ్రత్త. టవల్ ఎత్తుకుని వచ్చాను, ముద్దొచ్చా.
చాలా. ఉండు, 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 ఉండు. తీసేస్తా. తుడిచేస్తాను. ఉండు. టవల్ తుడుస్తా. ఈడ పడుకుంటావా? సరే, పడుకుంటా. చెత్త తోసేస్తా. నేను పండ పెడతా, ఉండు. ఈడ పడుకుందు. నువ్వు మళ్ళీ చెబితే ఉండు, ఉండు, ఇది పెట్టిన కింద. ఓకే. తింటానే పడుకునేస్తావా? కాసేపు ఉండొచ్చు కదా. సరేలే, ఏం కాదులే. కింద అంతా బోబడి తోసేస్తా. ఓకే అండి, బాయ్ బాయ్ చెప్పి అందరికి.